Welcome to Kshanam T V.
Bharat మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, జోహార్ గురునాయక్. భారత్ మాతా కే, ఖబర్దార్ పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు తన సంకల్పంతో సింధూర్ ఆపరేషన్ అనేది స్టార్ట్ చేసి మరి పాకిస్తాన్ మీద ఇద్దరు మహిళల్ని, ఎందుకంటే వాళ్ళు మహిళల్ని సింధూర్ చెడిపారు కాబట్టి మొట్టమొదటిగా ఇద్దరు మహిళల్ని పంపించి వంద మందిని ముష్కరుల్ని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మన ఆంధ్రలో ఒక అబ్బాయి, ఇరవై ఐదేళ్ల అబ్బాయి ఆ ఆపరేషన్ లో ప్రాణత్యాగాలు చేశాడు, అమర వీరులైనారు. కన్నాల పద్నాలుగు మందిని చంపి ప్రాణత్యాగం చేశాడు. మరి అలాంటి తల్లికి ఈ రోజు ఆమె ఎంత త్యాగం అనేది కూడా మనమందరం ఒకసారి ఆలోచించాలి. ఏం చేసినా ఆ త్యాగానికి కొలత ఉండదని కూడా మీ అందరికీ చెప్తున్నా. అదేవిధంగా మోదీ గారి సంకల్పం ఒక్కటే, ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో ఏ దేశంలో చొరబడినా ఆయన సంకల్పం ఒకటే, ఉగ్రవాదులను ముట్టబెట్టడమే. ఇది అవకాశంగా దొరికి ఈ రోజు మన సైనికులు సైనికులు దాదాపు పదహారు వందల మంది సైనికులు పోయి అక్కడ ధ్వంసం చేయడం జరిగినది. మరి అలాంటి సైనికులకు అందరికీ నా సెల్యూట్ కూడా చెప్తున్నానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జోహార్ మురళీ నాయక్, జోహార్. అదేవిధంగా ఈరోజు మోదీ గారు ఈ ఆపరేషన్ సింధూర్ వల్ల మన భారత దేశంలో మన సైనికుల సైనికుల బలగం బలము మళ్ళీ మన సత్తా ఏమిటని చూపించారు. అదేవిధంగా మోదీ గారు కూడా ప్రపంచ దేశంలో అన్ని దేశాలు కూడా మన భారతదేశం సత్తా అనేది ఏమనేది కూడా ఈరోజు చూపించడం జరిగింది. మరి ఈ రోజు భారతదేశాన్ని మనం ఎవరన్నా టచ్ చేయాలంటే వాళ్ళకి ఎంత ధైర్యం కావాలనేది వాళ్ళే భయపడుతున్నారు ఇతర దేశాలు. మన దగ్గర ఉండే ఆయుధాలు, మన దగ్గర ఉండే సైనికులు ఎంత మంది ఉన్నారనేది మన శాంపుల్ చూపించారు మోదీ గారు. మరి ఈ రోజు మోదీ గారు సరైన నిర్ణయానికి సరైన నిర్ణయం తీసుకున్నారు, సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకున్నారు. అది మోదీ గారి సంకల్పం. ఇలాంటి నాయకులు కేంద్రంలో ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే సైనిక చర్య తీసుకున్నారంటే ప్రధానమంత్రి గారు ముందుగా వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి సరైన సమయంలో సరైన ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఈరోజు సరైన వస్తారు. ఇంతకు కూడా యుద్ధం ఆగలేదు, వాళ్ళు దొంగ చాటున కొడుతున్నారు. ఒక్కసారి మనం యుద్ధం అనేది ప్రకటిస్తే పది నిమిషాలు చాలు అంటున్నారు మన సైనికులు దాన్ని మసిపోసే మసి మాడు మాడుపు చేయడానికి. అందుకోసం మేము అందరం చెప్తున్నాము, దయచేసి మనం ఎవరు యుద్ధం చేయాలని ఇష్టం ఉండదు, ఎవరు ప్రాణాలు పోగొట్టాలని ఇష్టం ఉండదు. కానీ మన దేశం మీదకి వస్తే మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఈ దేశమే కాదు, ఏ దేశం వచ్చినా మనం వదలమనేది మన మన ఆయుధాలని సమాధానం చెప్పారు. మరి ఇంతకు ముందు మీరు అన్నట్టుగా భారత్ ఏముందా, ఈ రోజు కాబోయే రోజుల్లో విశ్వ భారత్ అయితా ఉంది. విశ్వంలోనే ఒక ప్రధానంగా పెద్దనగా మనం కాబోతున్నామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మన సింధూర్ కార్యక్రమానికి మన రాష్ట్రంలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజుల్లో రంగు తిరంగానే ర్యాలీ చేయాలని ఆదేశం ద్వారా మన నియోజకవర్గంలో ఈ ర్యాలీ చేపట్టామని మీకు అందరికీ తెలుసుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా ఇక్కడ ఆర్మీలు అయితేనేమి, భారత పౌరులు అయితేనేమి, అన్ని పార్టీలు కూడా కలిసి వచ్చినందుకు సంతోషంగా నేను సంతోషం అందుకే నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.